హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అయినాయి. ఈరోజు అయితే మా ఇంట్లో అమ్మవారికి నేను పీఠం పెట్టుకున్నాను. నేను ఏ విధంగా పెట్టుకున్నానో మీకు చూపించడానికి ఈ చిన్న వీడియో. వీడియోస్ పెట్టక కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా మళ్ళీ అమ్మవారితో స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసినాను. ఇంతవరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, చూడని వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే Shravan Kranthilaxmi vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్తే నేను ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటాను. ఇదిగో నా అమ్మవారు అయితే నేను ఇలా అమ్మవారిని అలంకరించుకున్నాను. నాకు తోచిన విధంగా నా స్తోమతకు తగ్గట్టుగా నేను అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. ఇది మొదటి రోజు. నేను ప్రతి సంవత్సరం గత 6 సంవత్సరాల నుంచి ఇంట్లోనే మామూలుగా దీక్ష చేసుకుంటాను, అమ్మవారికి పీఠం పెట్టుకుంటాను. కానీ కలశం ఎప్పుడు పెట్టుకోలేదు. ఇది మొదటిసారి కలశం పెట్టుకోవడం. మళ్ళీ అమ్మవారి కండువ కూడా వేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏడుపాయలకి వెళ్ళి కండువ వేసుకోవాలి అనుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏడుపాయలకి అయితే స్టార్ట్ అయిపోయాను. వాగు ఫస్ట్ అన్ని వాటర్ అంటే చాలా వాటర్ వస్తున్నాయి. అసలు కళ్ళు సరిపోట్లేదు చూడడానికి. ఎంత మంచిగా అనిపిస్తుంది. వెదర్ కూడా కూల్ కూల్గా ఉంది. గుడికైతే చాలా మంచిగా వస్తుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు ఇంకా అమ్మవారు చూడండి, గుడి దగ్గరికి లోపలికి వెళ్ళడానికి లేదు ఫ్రెండ్స్. ఇట్లా అడ్డంగా గేట్లు పెట్టేసారు. పక్కన పోలీస్ వాళ్ళు కూడా అందరు ఉన్నారు. అమ్మవారు నీళ్ళల్లో ఎంత ఆనందంగా ఇట్లా అయిపోతుంది. నాకు ఆ నీళ్ళని చూస్తేనే అమ్మవారిని చూసినంత వైబ్ అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే రాజగోపురంలో అమ్మవారిని పెట్టిరు, అక్కడనే కండు వేసిండు పంతులు గారు. నా తృప్తి కోసం ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. ఇక్కడ ఇంకో దగ్గర నది వాగులైతే చాలా పొంగుతున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళు అయితే చాలా ఉన్నాయి. ఇట్లా బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇట్లా కొంచెం తొంగి ఇట్లా చూస్తే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ.
రూపమా, శక్తికే మూలమా, సింగే రూపమా, అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా.
గుడి నుంచి వచ్చాక సాయంత్రం పూజ, ఇంట్లో పూజ చేసుకొని ఊర్లో అమ్మవారిని ప్రతిష్టాపన చేసిర్రు, అక్కడ వెళ్ళినామన్నమాట. పూజ అయిపోయినాక ఈ భవానీ కూడా మొదటిసారిగా మాల ధరించింది. ఆ అమ్మవారితో తీసుకున్నాను. నా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Thanks for watching this video. Thank you, friends. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై భవానీ, శ్రీమాత్రే నమః.